సంఘస్థులందరికీ స్వాగతం. నేను మీ కాపరిని. యాక్చువల్గా ఇప్పుడు మధ్యాహ్నమే మన జ్ఞానదీపిక గారి ఛానల్లో తెలుగు మీద ఒక లైవ్ చేశామండి. అందులో మూడవ తరగతి పుస్తకం చదివాము. ఒక్క ఇరవై పేజీల వరకు మిగిలినాయి అనమాట. బట్ విషయం అది కాదు. అందుట్లో పరుగో పరుగు అని చెప్పి ఒక లెసన్ చదవడం అయింది. పాఠం ఇంట్రెస్టింగ్ అనిపించింది అనమాట. అందుట్లో ఆ చదివేటప్పుడే దీపిక గారు చదివారు. చదివేటప్పుడే నాకు నాకు ఒక అందుట్లో ఒక తర్కంగా అనేది అనిపించి దాన్ని అక్కడ పంచుకున్నాను. ఆ పంచుకున్న దాన్నే ఇక్కడ ఈ వీడియోలో ప్లే చేస్తున్నాను అనమాట. ఆ బిట్ని అది చూడండి. చూసిన తర్వాత మనం మళ్ళీ మాట్లాడుకుందాం.
లేదండి. హ్మ్.
మీరు చిన్న జట్లుగా విడిపోండి.
ఏంటండి?
జట్లో కూర్చొని పాఠంలో మీకు నచ్చిన ఇరవై పదాలను గుర్తించండి. ఇరవై చిన్న కార్డు ముక్కలను తీసుకోండి. ఉన్న కార్డు మళ్ళీ రాద్దాంలేండి, ఇప్పుడు ఎందుకు, ఆల్రెడీ చదివేశాం కదా.
పరుగో పరుగు ఇది నాకు చాలా ఇష్టం. అడవిలో ఒక కుందేలు ఉండేది. ఒకరోజు అది ఒక కొబ్బరి చెట్టు కింద నిద్రపోతున్నది. అకస్మాత్తుగా దబ్బుమని చప్పుడు వినిపించింది. కుందేలు ఉలిక్కిపడి నిద్ర లేచింది. చప్పుడు ఎందుకయిందో అని అటు ఇటు చూసింది. మళ్ళీ పడుకుంది. ఇంతలో మళ్ళీ దబ్బుమని చప్పుడయింది. చుట్టూ చూసింది. ఆకాశం విరిగిపడిందని అనుకుంది. వెంటనే భయంతో పరిగెత్తింది. అలా పోతూ ఉంటే దానికి ఒక జింక కలిసింది. జింక కుందేలును ఏం జరిగింది? ఎందుకు పరిగెడుతున్నావు అని అడిగింది. ఆకాశం విరిగి పడుతోంది. పరిగెత్తు పరిగెత్తు అని కుందేలు అంది. జింక లేదా అది దుప్పో నాకు తెలీదండి. జింక అని చదువుతున్నాను. జింక కుందేలు పరిగెత్తడం మొదలుపెట్టాయి. వీటికి ఒక పులి ఎదురైంది. పులి ఆగండి ఆగండి ఎందుకు పరిగెడుతున్నారు అని అడిగింది. ఆకాశం విరిగిపడుతోంది, నువ్వు కూడా పరిగెత్తు అని జింక చెప్పింది. ఇక పులి, జింక, కుందేలు పరిగెత్తసాగాయి. వీటికి ఒక ఏనుగు కలిసింది. ఏమైంది? ఎందుకు పరిగెడుతున్నారు అని ఏనుగు అడిగింది. ఆకాశం విరిగిపడుతోంది, అందుకు పరిగెత్తున్నా అని పులి చెప్పింది. ఇక పులి, జింక, కుందేలుతో పాటు ఏనుగు కూడా పరిగెత్తసాగింది. కొంత దూరం పరిగెత్తగానే వాటికి సింహం ఎదురైంది. సింహం వాటిని ఎందుకు పరిగెడుతున్నారు? ఏమైంది? అని అడిగింది. ఆకాశం విరిగిపడుతున్నది, అందుకే పరిగెడుతున్నా అని ఏనుగు రొప్పుతూ చెప్పింది. సింహంకు ఇది విచిత్రంగా తోచింది. ఆకాశం విరిగి పడ్డప్పుడు నువ్వు చూసావా అని సింహం అడిగింది. నేను చూడలేదు, నాకు పులి చెప్పింది అని ఏనుగు చెప్పింది. ఆకాశం విరిగి పడ్డప్పుడు నువ్వు చూసావా అని పులిని అడిగింది. పులి అడిగింది. అప్పుడు జింక, సర్లేండి, ఏనుగు పులిని అడిగింది. అప్పుడు పులి నాకు జింక చెప్పింది అని పులి సమాధానం ఇచ్చింది, జవాబిచ్చింది. జింకను అడిగితే జింక తనకు కుందేలు చెప్పిందని చెప్పింది. ఆకాశం విరిగి పడిందని నీకెలా తెలుసు? నువ్వు చూసావా అని ఇక్కడ క్షమించాలి. ఆ సింహం పులిని అడిగింది. తర్వాత అదే సింహం జింకని అడిగింది. అదే సింహం కుందేలుని అడిగింది. అప్పుడు కుందేలు, నేను చెట్టు కింద నిద్రపోతున్నప్పుడు దబ్బు అన్న చప్పుడు వినిపించింది. ఆకాశం విరిగి పడింది అని చెప్పింది. ఆ చెట్టు కిందకి వెళ్ళి చూద్దాం అని సింహం అంది. అన్నీ కలిసి చెట్టు దగ్గరికి వెళ్ళి చూశాయి. అక్కడ పెద్ద కొబ్బరి బోండం కనిపించింది. ఇంతలో దబ్బుమని మళ్ళీ ఒక కొబ్బరికాయ పడింది. వెంటనే కుందేలు, అదిగో మళ్ళీ చప్పుడైంది. ఆకాశం విరిగి పడుతుంది. పరిగెత్తండి అంది. వెంటనే సింహం కొబ్బరికాయను చూపిస్తూ, ఇదేనా విరిగిపడే నీ ఆకాశం అని కుందేలుతో అనగానే కుందేలు సిగ్గుపడింది. మిగిలినవన్నీ నవ్వాయి. అంతే అండి.
నాకు ఇది చూస్తుంటే ఇంకోటి గుర్తొచ్చిందండి.
ఓహ్!
ఇది
ఆ! చెప్పండి.
రెండవ రాకడ వచ్చేస్తుందని కుందేలు పరిగెత్తడం మొదలుపెట్టింది. ఎందుకు పరిగెడుతున్నావు, ఎందుకు పరిగెడుతున్నావు అని జింక అనగానే, రెండవ రాకడ వచ్చేస్తుంది, మారు మనస్సు పొందుడి అని చెప్పేసి అంది.
<chuckles>
వెంటనే రెండు మారు మనస్సు పొందడానికి లగెత్తాయి అనమాట. అప్పుడు పులి వచ్చింది, ఎందుకు పరిగెడుతున్నారు, ఏమైందంటే రెండవ రాకడ వస్తుంది, మా నమ్మి బాప్తిజమం పొందండి అని అందనమాట. సర్లే అని చెప్పేసి నమ్మి బాప్తిజం పొందడానికి ఇవన్నీ కూడా పరిగెడుతున్నాయి. పరిగెడుతున్నప్పుడు ఏనుగు వచ్చి ఎందుకు పరిగెడుతున్నారంటే, నమ్మి బాప్తిజం పొందిన వాడు రక్షింపబడను, నమ్మని వారికి శిక్ష విధింపబడునంట, మనం నమ్మి రక్షింపబడదాం, శిక్షను తప్పించుకుందాం అని పరిగెడుతున్నాయి. ఈ దారిలో వెళ్ళేటప్పుడు ఎందుకు అంత తొందరగా నదిలోకి పోతున్నారు, మునిగి చస్తారు మీరు, ఏమైందంటే ఏం లేదు, నమ్మి బాప్తిజం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధింపబడును, ప్రభు వచ్చేస్తున్నాడు, మేఘారూఢుడే వస్తున్నాడంట, వచ్చేస్తుంది, ఇదిగో ఈ తరం వారే చూస్తారంట, తొందరగా మనం ఈ తరం గతించిపోయే లోపు నదిలో మునిగేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాం అని చెప్పేసి అంటే, ఓ సన్నసలరా ఎక్కడుందరా ఈ తరం గతించిపోయేలోపు వస్తుందని, ఎవరు వస్తున్నారు అని చెప్పి సింహం అడిగింది. అప్పుడు పులిని అడిగితే పులి నాకు యువతల ఏనుగుని అడిగితే పులి చెప్పిందంది, పులిని అడిగితే నాకు జింక చెప్పిందంది, జింక జింకని అడిగితే నాకు కుందేలు చెప్పిందనంది, కుందేలుని అడిగితే నువ్వు ఎక్కడ చూసావని చెప్పి నేను ఈ సువార్తలో చూశానని అంది. తర్వాత పక్కన అవునా అని చెప్పేసి ఇంకో సువార్తకు తిప్పితే అక్కడ ఇంకోలా ఉంది, ఇంకో సువార్తకు తిప్పితే అక్కడ ఇంకోలా ఉంది, ఇంకో సువార్తకి వెళ్తే అసలు అక్కడ కంప్లీట్లీ డిఫరెంట్గా ఉందన్నమాట. ఇదంతా కాదని చివరి ప్రకటన గ్రంథంకి వెళ్తే అక్కడ అల్లకల్లోలం ఉంది. ఒరే ఇన్ని రకాలుగా ఉంది, ఇంతకీ అక్కడంటే ఈ తరం ఏంటి అని చెప్పేసి చూడొద్దు కనీసం, అప్పుడెప్పుడో రాసుకున్నవాడికి ఈ తరం అన్నారయ్యా, ఇప్పుడు ఉన్న వాళ్ళకి కాదు, అప్పుడు ఆయన చెప్పాడు, అప్పుడు ఎవడు రాలేదు, అయిపోయింది, మీరెందుకు అనవసరంగా పరిగెడుతున్నారు ఇప్పుడు అని చెప్పేస్తే వాటన్నిటికీ అర్థమయ్యి అవును కదా, అప్పుడెప్పుడో కదా రెండవ రాకడా, ఆ తరం ఉన్నప్పుడు రావాలి కదా అని చెప్పి వాటికి అర్థమయ్యి ఇప్పుడు శాంతించి నదిలో దూకి దూకి చావబోయే కుందేలు, జింక, పులి, ఏనుగు సింహం తెలివి వల్ల రక్షింపబడి రక్షణని పొందుకొని వాటి వాటి ప్రాంతాలకు వెళ్ళిపోయి వాటి వాటి బతుకులు బతికాయి.
బావుందండి. చాలా బావుంది.
ఎవరు డిసప్పాయింటర్ తెలుసా అండి?
కానీ హ్మ్. కుందేలా?
కాదు, నదిలో ఉన్న ముసలిగాడు.
ఆ!
వాడి ప్లాన్ అన్నమాట.
అయ్యో!
కుందేలుకి ఆ పుస్తకాన్ని ఇచ్చింది ఎవడు?
వాడు బాప్తిజం మునగడానికి, బాప్తిజం అని చెప్పేసి నీళ్ళలో మునగడానికి వచ్చినప్పుడు వీళ్ళందరినీ పలహారం చేయొచ్చు అని చెప్పి ఆ ముసలిగాడు వెయిట్ చేస్తున్నాడు అనమాట లోపల.
ఆహా!
వాడు డిసప్పాయింట్ అయింది.
హ్మ్.
నిన్నే పెట్టి ఆఫ్రికాలో ఒక పాస్టరు నీళ్ళలో బాప్తిజం ఇచ్చేటప్పుడు ముసలి పట్టుకుందో లేకపోతే ఎట్టాగో మునిగిపోయాడు. తర్వాత ఇంకా మూడు రోజుల తర్వాత అంటే సోమవారం ఆదివారం మునిగి మంగళవారం వచ్చి దొరికిందనమాట శవం, చిన్న చిన్న పీసులు ముసళ్ళ దగ్గర.
హ్మ్. హుహు.
అర్థమైంది కదా ఎందుకు చెప్పానని చెప్పేసి.
ఆ!
బుర్ర లేకుండా వెళ్ళిపోతే కుందేలు లెక్కన తయారవుతారు, బుర్ర ఉండి సింహంలా ఆలోచిస్తే బతికిపోతారండి.
బావుందండి. హ్మ్. అవునండి.
నిన్నే చూపించా ఒక వీడియో పెట్టే టైమింగ్ మాత్రం అద్భుతంగా వచ్చింది. మీరు చదువుతుంటే నాకు అదే గుర్తొచ్చింది. ఊరక కంగారు పడిపోయి టపటప టపటప లగెత్తడం అనమాట, ఏం ఆలోచించడం కూడా లేదు. రెండోది మారు మనసు పొందాలి, వచ్చేస్తుంది.
అన్
నేను ఇది ఆఫ్ టాపిక్ అని కాదండి, తొండ కూడా నేను డైరెక్ట్గా చూశాను మన హనీ జాన్సన్ మీరు చెప్పారు కదా అప్పుడు, జాన్ మిఠాయి వాడే.
హ్మ్. హ్మ్.
సో అది లైవ్లో చూసా.
హ్మ్.
ఇప్పటికిప్పుడు ఆకాశం పగిలిపోయి బోర్లు ఊతుకుంటూ ఏసు వచ్చేస్తా అని చెప్పేసి రాత్రిపూట తొమ్మిదింటప్పుడు ప్రసంగం వేస్తా అన్నాడు. నేను ఫేస్ ఫార్మింగ్ అనమాట, సన్నాసి రెండు వేల ఏళ్ల నుంచి ఇదే చెప్పి మారుస్తున్నారు కదరా ప్రతి ఒక్కళ్ళు అని చెప్పేసి.
హ్మ్.
రెండు వేల ఏళ్ల నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళని కుందే లెక్కన టెన్షన్ పెట్టి పరుగో పరుగు పరుగో పరుగు పరుగో పరుగు ప్రతిసారి కూడా ఇదే, ఇదిగో ఇది జరుగుతుంది, ఇదే కారణం, ఇదే సాక్ష్యం, ఇదే గుర్తు వచ్చేస్తున్నాడు అనడానికి, ఇదిగో ఇది జరుగుతుంది, ఇదిగో ఇది జరుగుతుంది, ప్రతి ఏటా ఏదో ఒకటి చూపిస్తారు. మొన్న గ్రహణం వచ్చింది, గ్రహణం వచ్చింది, యెహోవా మనతో ఏదో చెప్పాలనుకుంటున్నాడు అని ఇంకొక సన్నాసి. I Euphrates నది కొంచెం ఎండిపోయింది, ఇదిగో దూతలు మాట్లాడుతున్నారు, అదే సన్నాసి మళ్ళీ. ప్రతి ఒక్కళ్ళు ఇట్లా జనాల్ని ఈ కుందేళ్ళని చేసి కొబ్బరికాయ కింద పడితే కూడా అది పరిగెత్తింది. అట్లాగే ఈ బుక్ చూపించి పరుగో పరుగు పరుగో పరుగండి.
అవునండి.
ఇది చూడంగానే చూడండి ఎంత ఈ ఈ బిట్టు ఈ బిట్టు నేను నేను పెడతాను నా ఛానల్లో, మీది కట్ చేసి.
నేత్ర జలసిరి. ఆ!
ఇదేనండి చెప్పేది.
హ్మ్.
జస్ట్ చూడండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇదే దరిద్రం, పరుగో పరుగు పరుగో పరుగు. ఈ కథ చూస్తే మీరు చదివేటప్పుడు నాకు అదే గుర్తుకొచ్చింది, ఇదే కదా ఇదెందుకు లేండి, ఇంక అవసరం లేదు. సో మీరు ఆలోచిస్తే ఈ కథలో కుందేలు ఎలాగో ఆ తర్వాత జింక కానీ మీరు చూడండి, కుందేలు చూడల, ఈ సువార్తలు కానీ ఇవి రాసిన వాళ్ళు చూడల. యేసుంది కానీ ఈ టైంలో పౌలు కూడా యేసుని ఎప్పుడూ కలవల. యేసు పోయిన తర్వాత ఇరవై ఏళ్ళకు కానీ ఆయన సువార్తలు అని అంటే ఆయన పత్రికలు కానీ వీటి రాశాడనడానికి లేదన్నమాట. సో ఇవన్నీ తర్వాత పుస్తకాలు కొన్ని పీకేసి కొన్ని పెట్టుకొని వాళ్ళ అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టుగా మార్చుకొని ఎవ్వరూ కూడా ఫస్ట్ హ్యాండ్ విట్నెస్ లేరు ఇందుట్లో. వేరే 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 చూసుకొని రాసుకున్న వాళ్ళు దాన్ని చూసి ఇంకొకళ్ళు పరిగెత్తి, దాన్ని చూసి ఇంకొకళ్ళు పరిగెత్తి, దాన్ని చూసి ఇంకొకళ్ళు పరిగెత్తి పరిగెడుతానే ఉన్నారు ఇప్పటిదాకా.
ఇప్పుడు ఏమైంది చివరాఖరికి అట్లీస్ట్ కొంచెం జనాలకి బలుబులు ఎలిగి సింహం లెక్కను తెలివిగా ఆలోచించి నువ్వెక్కడ చూసావురా, నువ్వెక్కడ చూసావురా, నువ్వెక్కడ చూసావురా అని వెనక్కి వెళ్ళి వెనక్కి వెళ్ళి కొత్త నిబంధన దాకా వెళ్తే, ఆ తర్వాత వీళ్ళు ఎక్కడి నుంచి చూసి చెప్పారని పాత నిబంధనకి వెళ్తే అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఇంకోటి ఉంది. పాత నిబంధనలో కొబ్బరికాయ పడితే ఆకాశం విరిగి పడుతుందని కొత్త నిబంధనలో మార్చి తెచ్చారనమాట. ఈ ఆకాశం విరిగి పడడం అనేది పాత నిబంధన ప్రకారం టెంకాయ పడ్డమే, ఇంకంతకన్నా విషయమే లేదు దానికి. సూపర్గా సెట్ అయ్యే కదండి ఇది.
అవునండి.
చూడండి, అది బ్యూటిఫుల్ స్టోరీ.
అవునండి.
జనాలు కొంచెం తెలివిగా ఆలోచిస్తే బాగుండు.
అవునండి. అందుకే చిన్నప్పుడు ఇలాంటివి చదివించాలి.
ఆ! ఇప్పుడు చూడండి, నేను క్వశ్చన్స్ అడుగుతాను. ఏం జరిగింది?
ఆ!
ఎందుకు బాప్తిజం తీసుకోవాలని ఇంతగా త్వరపడుతున్నావు? ఎందుకు మనస్సు మార్చుకుంటున్నావు ఇంత హడావిడిగా? ఎందుకు బైబిల్ చదవకుండానే పరిగెడుతున్నావు? ఆకాశం విరిగి పడ్డప్పుడు నువ్వు చూసావంటే యేసు నిజంగా బతికింది, చచ్చింది, మూడు రోజుల తర్వాత లేచింది నువ్వు చూసావా?
హ్మ్.
దానికి ఏమన్నా ఆధారాలు ఉన్నాయా? పై వాక్యాలను నేను చెప్పిన కథనంలో కానీ నల్లటలో కానీ గుర్తించి వాటి కింద గీత గీయండి.
<chuckles>
ఆలోచించి జవా జవాబు ఇవ్వండి, రాయండి, చెప్పండి ఒకసారి.
హ్మ్.
కుందేలు దబ్బుమనే చప్పుడు విని ఆకాశం విరిగి పడిందని ఎందుకు అనుకున్నది? మన గొర్రెలు కూడా నల్లట పుస్తకం పూర్తిగా చదవకుండానే యేసు నిజదేవుడని ఎందుకు నమ్ముకుంటున్నారు?
బుర్రలో
ఎందుకు మారు మనస్సు పొందుతున్నారు?
బుర్రలో గుజ్జు లేకపోవడం వల్ల.
ఆ! ఆ! పాఠంలోని జంతువుల్లో ఏది తెలివిగలది ఎందుకు? మన సంఘంలో ఎవరు తెలివైన వారు ఎందుకు?
కాపరి బైబిల్ పూర్తిగా తెలుసుకున్నందుకు.
కుందేలు ఎందుకు సిగ్గుపడ్డది? ఘర్వాపసి ఎందుకు అవుతున్నారు?
హ్మ్.
మిగిలిన జంతువులు జంతువులు ఎందుకు నవ్వాయి?
హ్మ్.
మిగతా వాళ్ళందరూ చూసి ఎందుకు నవ్వుకుంటున్నారు గొర్రెల్ని? నువ్వే కుందేలైతే ఏం చేస్తావు? నువ్వే ఒక గొర్రెవైతే ఏం చేస్తావు? కొబ్బరికాయతో నువ్వు ఏం చేస్తావు? నల్లటతో నువ్వు ఏం చేస్తావు?
<chuckles> మీరైతే ఏం జేస్తారండి నల్లట్టతో?
పెట్టాను కదండి ఓపెన్ చేసి చదివిస్తున్నా అందరి చేత. ఇదిగోరా ఇది టెంకాయి, ఆకాశము కాదు అని కొత్త నిబంధన తీసుకొని ఆ ఆకాశాన్ని పాత నిబంధన చూపించి ఇది టెంకాయ అని చెప్పేసి అర్థమయ్యేలా చేస్తున్నా.
హ్మ్.
యా, ఎగ్జాక్ట్లీ అండి.
ఓహ్!
సహనావతి గారు చెప్పారు, వినదగున ఎవ్వరు చెప్పిన విధినంతనే వేగ వేగపడక వివరింపదగును, కానీ కళ్ళ నిజము తెలిసిన వాడు మనుజుడిపో నీతిపరుడు మహిళో సుమతి అని.
అవును.
అదండి, చూశారు కదా. అది ఈ ఇది స్కూల్లో చదివింది కానీ మీకు ఎంతమందికి గుర్తుందో తెలియదు. ఇది ఒక టైంలో వచ్చిన టెక్స్ట్ బుక్లోనమాట. సో మీకు గుర్తున్నా లేకపోయినా ఈ కథ మీకు అర్థమై ఉంటుంది. బేసికల్లీ ఇప్పుడు నాకు ఇది ఈ దీపికా గారు చదివేటప్పుడే సడన్గా నాకు ప్యారలల్గా ఇప్పుడు మన గొర్రెలు కానీ వీళ్ళు ఎట్లా ఫాలో అవుతా వెళ్తున్నారు అనడానికి అచ్చం ఇదే అనిపించింది అనమాట.
చూడండి, విశ్వాసము విశ్వాసము అంటారు. విశ్వాసం అని చెప్పేసి అలాగే బ్లైండ్గా వెళ్ళిపోతున్నారనమాట. కనీసం దానికి కొంచెం అన్న డౌట్ చేద్దాము, కొంచెం చెక్ చేసుకుందాం, ఇందుట్లో మిస్టేక్ అయ్యే అవకాశం ఉంది కానీ, మన ట్రస్ట్ అనేది మిస్ప్లేస్ అయ్యే అవకాశం ఉంది కానీ, ఇదేమీ ఆలోచించుకోవట్లేదు అనమాట. ఇంకా అంతకంతకి దీన్ని సమర్థించుకోవడానికి ఇంకా బ్లైండ్గా అదొకటి గొప్ప అన్నట్టుగా ఫీల్ అయిపోతున్నారు బ్లైండ్గా ట్రస్ట్ చేయడం. ఇంకా బ్లైండ్గా ట్రస్ట్ చేయడం మేమే గొప్ప, బ్లైండ్గా ట్రస్ట్ చేయనందుకు మీరు ఫూల్స్ అనే లెక్కలో మాట్లాడుతున్నారు. ఇదేంటంటే పిల్లవాడికి ఒకటి మణి దొరికిందంట. దాన్ని చూసి అమ్మో ఇది మణి చాలా వాల్యుబుల్, బయట ఎవరికన్నా చూపించానంటే నొక్కేస్తారు నొక్కేస్తారు అందరూ కొట్టేస్తారని అనుకున్నాడు. కరెక్టే, కానీ ఆ మణి నిజమా కాదా అనేది వీడు డిసైడ్ చేయలేడు, వీడి దగ్గర ఆ ఫ్యాకల్టీ లేదు. పోనీ వీడు దాని మణుల గురించి టెస్ట్ చేసేదన్నా వీడు నేర్చుకొని డిసైడ్ చేయాలి, లేకపోతే ఎవడన్నా తెలిసిన వాడు వాడి దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకోవాలి. వీడేంటి అసలు చెక్ చేయించుకోకుండా ఇది నాకే తెలుసు, నేను నమ్ముకున్న విశ్వాసమే కాపాడుతుందనే లెక్కన ఫీల్ అయిపోతా పెట్టుకున్నాడు. చివరాఖరికి ఏంటి, వీడికి అవసరం వచ్చినప్పుడు దాన్ని నమ్ముకొని డబ్బులు తెచ్చుకొని అవసరాన్ని తీర్చుకుందాం అనుకుంటే అది ఫేక్ అనమాట. అది జస్ట్ ఒక ట్రింకెట్ అంతే, ఇంకంతకన్నా ఏమీ లేదు, గాజుమణి, అది ఎందుకు పనికిరాదు. అది తేలింది. అర్రెర్రే ఎంత పని చేశామా అని చెప్పేసి అనుకున్నాడు వాడు. వాడికి తెలుసుంటే డైమండ్స్ కానీ ఇవి ఎట్లా ఉంటాయి, అవి చాలా రోబస్ట్గా ఉంటాయి, వాటిని ఎవరూ డ్రిల్ చేయలేరు, చాలా సాలిడ్గా ఉంటాయి అనేది తెలుసుంటే వాడు వేరే రకమైన టెస్ట్ చేసి ఉండేటోడు. కానీ అది చెయ్యకపోయేసరికి వాడు నష్టపోయాడు అనమాట. ఇక్కడ ఈ కుందేలు ఎలా అయితే తెలిసి తెలియకుండా తొందరపడిందో, అసలు ఉన్నది వెనక్కి తిరిగి చూసుకోకుండా ఆది నుండి కూడా క్రైస్తవులు ఇలా తొందరపడతానే ఉన్నారు. మనం వాళ్ళని అనాలని కాదు, బేసికల్లీ వాళ్ళ మైండ్ తోటి గేమ్ ఆడతా విశ్వాసం అనే రొంపిలోకి దింపి వాళ్ళ బ్రెయిన్కి సంకెళ్ళు వేసేశారు. ఇది అట్లా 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 ప్రొపగేట్ అవుతూ ఉంది. మీరు చూడండి, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు విశ్వాసము విశ్వాసం వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు. ఇప్పుడండి నేను ప్రత్యేకంగా విట్నెస్ చేశాను అనమాట డైరెక్ట్గా. ఈ హనీ జాన్సన్ తొండ ప్రసంగం ఇచ్చేటప్పుడు నేను ఎదురుగా ఉన్న వీడియోలో కాదు, I mean రియల్గా ఎదురుగా ఉండి వింటున్నాను అనమాట. వింటంటే చెప్తా చెప్తా సడన్గా ఆకాశం కలిదిరిగి ఇప్పుడు ఆకాశం విరిగి పడిపోతే ఎట్లా అని చెప్పేసి చెప్పాడు. ఓకే, నేను అనుకున్నా అప్పుడు ఇందాక ఇక్కడ చెప్పినట్టుగానే ఇది ఈ ఇతనే కాదండి, ప్రతి పాస్టర్లు కానివ్వండి క్రైస్తవులు కానీ రెండు వేల సంవత్సరాల నుంచి కూడా ప్రతిసారి ఇలాగే జనాల్ని మభ్యపెడుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఇట్లాగే ప్రళయం వచ్చేసిద్ది, మారండి, మారు మనసు పొందండి అని చెప్పి. నేను ఇక్కడ ఇందాక ఆ లైవ్లో చెప్పినట్లుగానే ఈ పాస్టర్ హేమన్ అని ఉన్నాడు, గ్రహణం వచ్చింది మొన్న తెలిసింది మీకు, సంపూర్ణ సూర్యగ్రహణం. దాని మీద వీడియో కూడా పెట్టాను అనమాట. అక్కడ కూడా గ్రహణం వచ్చింది, దేవుడు మనకేదో చెప్పాలనుకుంటున్నాడు. యూఫ్రటీస్ నది కొంచెం వాటర్ ఫ్లో తగ్గిందండి, అది పెరెనియల్ రివర్ కాదనమాట, జీవనది కాదది. సో వాటర్ తగ్గింది, అడుగునున్న కొన్ని గుహలు లాంటివి బయటపడ్డాయి. అక్కడ ఆర్కియాలజీకి ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే అక్కడ ఆడియోని మ్యూట్ చేసి దాన్ని వీడియో రికార్డ్ చేశారు. మీరు పక్కన మీటర్ స్టిక్ కూడా కనిపిస్తుంది. ఆ ఆడియోని మ్యూట్ చేసి వెనకాల సింహాలు, పులులు వీటి ఆడియో జూలో క్యాప్చర్ అవుతుంది కదా, ఆ ఆడియోని మార్ఫ్ చేసి సాఫ్ట్వేర్లో పిచ్ కొంచెం మార్చేసి స్పీడ్ కొంచెం మార్చేసి పెట్టారు. ఇప్పుడేంటి, కింద మట్టి లోపల నుంచి ఏదో దూతల సౌండ్ వస్తుందంట, వాళ్ళు బంధింపబడి ఉన్నారు, వాళ్ళు విడుదలకై ఎదురు చూస్తున్నారు, అట్లా విడుదల రాగానే ప్రళయం వచ్చేస్తుందని ప్రకటన గ్రంథంలోది వచనాలు కోట్ చేస్తా మా మొత్తం అంతా ఆయన ఛానల్ని ఎవరైతే నమ్మి చూస్తున్నారో వాళ్ళని మభ్య పెడుతున్నాడు, మోసం చేస్తున్నాడు. కానీ అక్కడ చూస్తే మీరే చెప్పండి, కింద వాళ్ళు ఆ దూతల సౌండ్ ఇదంతా ఓ ఓ అన్నట్టుగా వస్తూ ఉంటుంటే కేకలు, వీళ్ళు ఇక్కడ చేతులతోటి బెత్తులు జానలు గోల్చుకుంటాయి, కాలం ఎంత విడుతుంది అనేది వీళ్ళు ఇన్వెస్టిగేషన్ వీళ్ళు చేసుకుంటారా స్మూత్గా సాఫీగా? మీకు అది చూపించే దాన్ని లింక్ కూడా ఇక్కడ పెడతాను. ఇది సిచ్యువేషన్ అండి. ఈ లెసన్ దీపికా గారు చదివేటప్పుడు నాకు అదే అనిపించింది అనమాట. అమ్మ నాయన ఏమన్నా ఉందా పిల్లలు, నాకు నాకు అనిపించింది ఏంటంటే ఇట్లాంటి మంచి మంచి లెసన్లు ఉంటే జనాలు గొర్రెలుగా ఎలా మారుతున్నారనేది నాకు చాలా అన్బిలీవబుల్ అనిపించింది. అసలు నాకు నమ్మబుద్ధి కాలేదనమాట. అందుకే దీన్ని షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ ఛానల్లో షేర్ చేస్తున్నాను. సో అంతేనండి. ఒకటి ఈ కథని ఒకసారి ఈ లైవ్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చానన్నమాట. ఇంకోటి, మేము దీపిక గారి ఛానల్లో మొదటి తరగతి నుంచి కూడా తెలుగు పుస్తకాలు చదువుతున్నవి. పాత పుస్తకాలు నైంటీస్లో పుట్టిన పిల్లలకి ఎవరైతే ఉంటారో వాళ్ళకి స్కూల్కి వచ్చేసరికి ఈ పుస్తకాలే ఉంటాయి అన్నమాట తెలుగు. సో ఈ పుస్తకాలు చదువుతున్నాము, అక్కడికి రండి మీరు కూడా ఒకసారి తెలుగు పుస్తకాలు ఒకటి నుంచి పదవ తరగతి వరకు మాతో పాటు చదవండి. మీ మనం తెలుగోళ్ళం కాబట్టి తెలుగుని మనం మళ్ళీ నేర్చుకోవాల్సిన బాధ్యత మనకుంది. స్కూల్లో బట్టి కొట్టాం, కానీ మన భాష ఏంటి, పదాలు ఎలా ఉన్నాయి, వాటి అర్థాలు ఏంటి, వాటికి ఏమేమి నానార్థాలు కానీ వ్యతిరేకార్థాలు కానీ ప్రతిపదార్థాలు కానీ ఇంకా ఏమున్నాయి, ఇంకా ఇదంతా కూడా ఒకసారి నేర్చుకుంటే మన భాషని అర్థం చేసుకున్న వాళ్ళం అవుతాం, బట్టి కొట్టిన వాళ్ళం కాకుండా. అలా నేర్చుకుంటే తర్వాత మన పిల్లలకి నేర్పగలం. తెలుగు నా రాను రాను కల్తీ అయిపోతుంది. దాన్ని కాపాడాలంటే ఇదొకటే మార్గం. మనం నేర్చుకోవాలి, మన పిల్లలకి నేర్పాలి. స్కూళ్ళ మీద నమ్మాల్సిన రోజులు పోయినాయి. తెలుగు మీడియం అనేది పూర్తిగా తీసేశారు. తెలుగుని మాతృభాషని సింపుల్ సబ్జెక్ట్గా చేశారనమాట. డెవలప్ అయిన దేశాలన్నీ కూడా మాతృభాషలో బోధించండ్రా అది ఉపయోగం అని చెప్తుంటే మాతృభాషని పీకి పడేశారు. మరి తెలుగుని ఎట్లా కాపాడాలి? భాష అనేది దాన్ని చదువుతా, దాన్ని నేర్చుకుంటా, దాన్ని మాట్లాడతా, దానికి సాన పెట్టే కొద్దీ పెరుగుతుందన్నమాట. మనము కూడా అంతే, ప్రతి ఒక్కళ్ళం తెలుగు నేర్చుకుందాం. ఒకవేళ వచ్చినా కానీ మళ్ళీ ఇంకోసారి నేర్చుకుందాం. మీకు పుస్తకాలు నా ఛానల్లో ప్రతి వీడియోలో కింద తెలుగు పుస్తకాలకు లింక్ ఇస్తూ ఉంటాను నేను. ఒకళ్ళు కాకపోతే ఒక్కళ్ళన్నా పుస్తకాలు తీసుకుంటారని చెప్పేసి. సో అది కాకపోయినా ఇక్కడ మేము వెళ్తున్నాం కాబట్టి మాతో పాటు ప్రతి గురువారం జరుగుతుందన్నమాట లైవ్. పదకొండింటికి జరిగింది పొద్దున. ఇప్పుడు ఏంటంటే కొంచెం టైమింగ్స్ కుదరక నైట్ కానీ లేకపోతే మధ్యాహ్నం కానీ పెడదామని చెప్పేసి అనుకుంటున్నాము. ఎప్పుడన్నా కానివ్వండి లింక్ ఇస్తారు, మీరు కూడా రావచ్చు, మాతో పాటు చదవచ్చు. ఇక్కడ ప్రతి పదార్థ పదానికి కూడా ఏమన్నా అర్థం తెలియకపోతే తెలుసుకుని అక్కడే కంప్లీట్గా అర్థం చేసుకుంటాం. సో ఇలా పదో తరగతి అయ్యేసరికి మీరు ఇంకొకసారి తెలుగు మొత్తాన్ని చదివిన వాళ్ళు అవుతారు, నేర్చుకున్న వాళ్ళు అవుతారు, స్పష్టమైన ఖచ్చితమైన తెలుగులో మాట్లాడగలుగుతారనమాట. ఓకే, సో ఎందుకంటే మనకి అర్థముకి అర్థముకి తేడా తెలియకుండా పోతుందన్నమాట, ఎలా పలకాలి ఏంటి అని చెప్పేసి. తర్వాత ఇందాక ఇక్కడ కూడా చెప్పిందనమాట, మనకి ధైర్యము ధైర్యము ఇట్లా ఇట్లా రకరకాలు మనకి న్యూస్లో కానీ వీటిల్లో న్యూస్ పేపర్లలో కూడా ఆఖరికి తెలుగు తప్పులు పడతా ఉంది. ఇంత దారుణంగా తయారైంది పరిస్థితి. దీన్ని తిప్పాలంటే మాత్రం మనము తెలుగు నేర్చుకోవాలి. ఎంతమంది నేర్చుకుంటారా ఈ ఛానల్ నుంచి కానీ లేకపోతే నా ఛానల్ నుంచి అని కాదు, కొద్దిగా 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 అన్నా కానీ మళ్ళీ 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 ప్రయత్నించి తెలుగును మనం నిలబెడదాం. అందుకే ఇక్కడ కూడా పిలిపిస్తున్నా. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియో లింక్ ఇచ్చాను, అక్కడికి వెళ్ళండి. ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు పెడతా ఉంటారు. గురువారం గురువారం తెలుగు మీద జరుగుతూ ఉంటుంది. అంతకుముందు కూడా చాలా చేసాం. సినిమా పాటలు తీసుకొని మంచి మంచి పాటలు వాటిని కూడా పదవిచ్ఛేదం చేసి అందుట్లో పదాలు ఏమున్నాయి, కవి యొక్క భావం ఏంటి, ఇదంతా కూడా ఎక్స్ప్లోర్ చేసి చేయడం జరిగిందనమాట. గురువారం జరిగిన లైఫ్స్లో అంతకుముందు మధ్యలో ఒక రెండు నెలల గ్యాప్ వచ్చింది కానీ, సో అలా అలా కొద్ది కొద్దిగా నేను నా ఉద్దేశం ఏంటంటే సినిమా పాటల ద్వారా కూడా పిల్లలకి తెలుగు నేర్పొచ్చు అని. ఇప్పుడు అన్నమయ్య తీసుకోండి, విన్నపాలు వినవలే వింత వింతలు అది కానీ, వినరో భాగ్యము విష్ణు కథ అది కానీ, అలరచంచలమైన ఆత్మలందండ నీ అలవాటు చేసిన ఉయ్యాల, ఇవన్నీ కూడా మనం ఇట్లాంటి లైవ్లో మాట్లాడుకున్నప్పుడు వాటిని వింటే మనకి తెలుస్తుంది అర్థం, రేపు పిల్లలకి చెప్పగలుగుతాం. ఇప్పుడు ఈ కథలు కూడా ఇదే కథని మీరు నేర్చుకుని ఇలాంటివి ఇంకో పది నేర్చుకుంటే మీరు ఇంటికాడ ఖాళీగా ఉన్నప్పుడు, పిల్లలు కూడా ఎప్పుడన్నా ఖాళీగా దొరికినప్పుడు, కరెంటు పోవడం లేకపోతే డిస్రప్షన్ రావడం ఇట్లాంటిది వచ్చినప్పుడు ఇవి మీ దగ్గర ఉంటే ఈ కథలు మీరు మీ పిల్లలకి, మీ కొడుకులకో కూతుళ్ళకో మనవళ్ళకో చెప్పగలిగితే అవి వాళ్ళకి జీవితాంతం ఉంటాయి. నాకు ఉన్నాయి. మా తాత కూడా ఇట్లాగే మాకు చిన్నప్పుడు కరెంటు పోయేది, ఊరు కాబట్టి. సో కరెంటు పోయినప్పుడు అట్లా బయట మంచం మీద పనుకుంటే ఆయన, నేను ఇంకా మా ఇంట్లో వాళ్ళు పనుకున్నప్పుడు చెప్పేవాడు అనమాట. పనుకోబెట్టి ఇట్లా పైన చూసుకుంటా ఆకాశంలో చూసుకుంటా కథలు ఇట్లా కొంగ పీతలు, కొంగ చేపలు ఇట్లా రకరకాల కథలు చెప్పేటోడు. కథలు మాకు అంత క్లియర్గా గుర్తు లేకపోయినా కానీ ఆ ఫీలింగ్ అనేది గుర్తుంది. ఫ్యామిలీ మధ్య కూడా బాండ్స్ అనేవి పెరుగుతాయి ఇలాంటి వల్ల. సో సో అది మీరు చెప్పగలగాలి అంటే ఇవి మీరు చదవండి. ఎదురుగా ఉన్నది మీరు కష్టపడేది అనేది మీరు ఆఫ్ హ్యాండ్ అన్నా ఏదైనా పని చేసుకుంటా కూడా ఇవి చెవులో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఎట్లాగో ఇంట్లో పని చేసుకుంటానో లేకపోతే తాపీగా కూర్చున్నప్పుడు వినండి. సీరియస్ మ్యాటర్లు అయితే మీరు ఫోకస్ పెట్టాలి, దీనికి అంత ఫోకస్ కూడా అవసరం లేదన్నమాట. మీరు వింటే తెలుగే కాబట్టి మీకు తెలిసిందే కాబట్టి ఏదైనా కొత్తది వచ్చినప్పుడే ఫోకస్ పెడితే చాలు. అంతవరకు చేయండి, మీ వంతు కృషిగా అది చేయండి అని చెప్పేసి కోరుకుంటున్నా. సో ఇది ఇలాంటి కథలు వీటిని చదివితే తెలుగు రక్షించిన వాళ్ళు అవుతారు. ఓకే, మీ జ్ఞానము పెరుగుతుంది, ఇంకా మీ టాలెంట్ కూడా పెరిగిద్ది భాష రావడం వల్ల.
అసలు ఈ వీడియో పెట్టిన దానికి కారణం ఏంటి? ఇలాంటివి కథలు కానీ ఇవి చదివితే ఈ సింహం ఆలోచించినట్టు మీరు ఆలోచించగలిగితే ఎవరూ గొర్రెలు కారు. అదేనన్నమాట నా ఉద్దేశం. అది జరిగితే నేను పెట్టిన ఛానల్ కానీ దాని అర్థం నెరవేరినట్లే. అందుకే ఇది పెడతాను. సో ఈ వీడియో లైక్ నచ్చితే లైక్ చేయండి. అలాగే దీపిక గారి ఛానల్కి వెళ్ళండి, దాన్ని కూడా లైక్ చేయండి. కింద లింక్ ఇచ్చాను కాబట్టి ఏమీ లేదు, జస్ట్ క్లిక్ చేయడం, కనీసం లైక్ చేయండి చాలు. లైక్ చేసి ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే దీన్ని ఆవిడ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. తెలుగు లైవ్స్కి రండి, మీరు కూడా పాల్గొనండి కుదిరితే, లేకపోతే కనీసం చూడండి. అన్నిటికీ మించి అలర్ట్గా ఉండండి, ఎరుకతోటి ఉండండి. మళ్ళీ కలుసుకుందాం మరొక అంశంలో. మరల తదుపరి మీ కాపరి. స్వస్తి.